హాయ్ అండి, నేను మీ Devi Sandeep. Welcome back to our channel. So నా బర్త్డేకి ఎన్ని గిఫ్ట్లు వచ్చాయనేది నేను మీకు చూపిస్తాను చెప్పాను కదా. సో నా బర్త్డేకి వచ్చేసి వచ్చాయిలేండి, ఒక ఫైవ్ సిక్స్ వచ్చాయి. అందులో నేను నాకు నచ్చినవి మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ గిఫ్ట్. ఈ గిఫ్ట్ వచ్చేసి మా బ్రదర్ అండ్ మా వదిన ఇద్దరు కలిసి తీసుకొచ్చారు. అది ఏంటి అనేది అంటే ఆ రోజు జస్ట్ నార్మల్గా చూసాము, మీకు ఇప్పుడు చూపించడం కోసం నేను ఓపెన్ చేస్తున్నాను. ఈ గిఫ్ట్ వచ్చేసి అంటే అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడు తీసుకుని వచ్చారు మా బ్రదర్ వాళ్ళు. అదేంటి అంటే హార్ట్ సింబల్లో మిర్రర్ అండ్ లోపల మనం ఫోటో ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. సో అది తీసుకొచ్చారు నా కోసము. నాకు బాగా నచ్చింది, మంచిగా అనిపించింది. మనకేంటంటే ఇందులో అంటే మన ఫోటో లోపల యాడ్ చేసుకోవచ్చు, అలాగే మనకు మిర్రర్ వస్తుంది. సో మన ఫోటో అందులో పెట్టుకున్నప్పుడు మనము ఛార్జింగ్ పెడితే అది మంచిగా లైట్ వస్తుందని చెప్పేసి చెప్పారు. నాకు ఈ గిఫ్ట్ కూడా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది నాకు చాలా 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 ఇంపార్టెంట్ గిఫ్ట్ గిఫ్ట్. అదేంటంటే మా వారు ఇచ్చారు. ఈ గిఫ్ట్ వచ్చేసి ఏంటంటే మా వారు నా కోసం అది బ్లడ్తో వేయించారు, బ్లడ్ ఆర్ట్ అనమాట. సో స్పెషల్గా నా కోసం ఆయన వేయించారు. నాకు అంటే మంచి, నాకు చాలా ఇష్టమైన ఫోటో అనమాట ఇది. జీన్స్లో ఉన్న ఫోటో ఇది, నాకు చాలా నా ఫేవరెట్ ఫోటో ఇది. సో దానికోసం మా వారు నాకు తెలియకుండా సర్ప్రైజింగ్గా ఈ గిఫ్ట్ చేయించారు. చాలా బాగుంది. ఇది ఖమ్మంలో చేయించారంట. మొత్తం కూడా నాకు ఓవరాల్గా ప్రైస్ ఎంత పడింది అని అని అడిగితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ చెప్పారు. మనకి మనం బ్లడ్ ఇచ్చేస్తే వాళ్ళు వేస్తారంట. ఇంకా ఆ తర్వాత నాకు మా వారు హార్ట్ సింబల్లో చాక్లెట్స్ కూడా దాంతోపాటు ఇచ్చారనమాట. ఒకటి కాదు రెండు కాదు, మా వారు దగ్గర దగ్గర నాకు ఫోర్ ఫైవ్ గిఫ్ట్స్ ఇచ్చారు. అందులో ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి అదేంటంటే రిమైనింగ్ టూ త్రీ గిఫ్ట్స్ చూపిస్తాను. అంతకన్నా ముందు మా బ్రదర్స్ ఇచ్చిన గిఫ్ట్ మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మా బ్రదర్స్ ఇద్దరు కలిపి ఇచ్చారనమాట. అది ఏంటి అంటే మనకి వాటర్ ఫౌంటైన్ ఉంటుంది కదా, వాటర్ ఫౌంటైన్ విత్ మనకి మొత్తం కూడా లైటింగ్స్ అనమాట. మనం వాటిని చార్ట్ అంటే డైరెక్ట్గా ప్లగ్లో ప్లగ్లో పెట్టి ఆన్ చేస్తే మనకి ఏంటంటే మంచిగా చిన్న వాటర్ ఫౌంటైన్ లాగా ఉంది. అసలు ఇదైతే నాకు సూపర్ నచ్చింది, చాలా బాగుంది, మంచిగా అనిపించింది నాకైతే. అంటే టోటల్గా మనకి లోటస్ కింద బ్యాక్ సైడ్ లోటస్ వచ్చింది కింద. నెక్స్ట్ వచ్చేసి మొత్తం గ్లాసు, పైన వాటర్ అనేది మనకి ఫౌంటైన్, ఇవన్నీ కూడా బాగుంది. నేను మీకు ఇది ఆన్ చేసి చూపిస్తాను చూడండి కావాలంటే. అంటే షాప్లో వాళ్ళు చెక్ చేసేటప్పుడు వీడియో తీశారంట. సో అది మీకు ఇందులో అప్లోడ్ చేస్తాను, ఎలా ఉందో చెప్పండి. నాకు ఈ గిఫ్ట్ కూడా చాలా బాగా నచ్చింది. చాలా అంటే మంచిగా అనిపించింది అండ్ డిఫరెంట్గా అనిపించింది. సో చెప్తాను, అన్ని ఫోటో ఫ్రేమ్సే కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గిఫ్ట్స్ వస్తే ఎంత బాగుంటుంది చెప్పండి మీరు కదా. నాకైతే బాగా నచ్చింది. నేను డెఫినెట్గా దీనికి సంబంధించింది అంటే అది అంటే మనకి ఆన్ చేస్తే ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను. మీరు ఒకసారి ఈ వీడియో చూడండి. ఇగో చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, మంచిగా అనిపించింది నాకైతే, చాలా బాగుంది కదా. సో మొత్తం మనకి లైటింగ్ విత్ వాటర్ అండ్ ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసి మా వారు ఇచ్చినలో థర్డ్ గిఫ్ట్ ఇదేంటి అని అంటే శారీ. నాకు శారీస్ అంటే ఇష్టం అని చెప్పేసి మా వారు ఇందులో కూడా నాకు టూ టైప్స్ ఆఫ్ శారీస్ తీసుకొచ్చారు. ఇది వచ్చేసి మనకి belt with blouse and sari అనమాట. ఇంకొక శారీ కూడా ఇచ్చారు. ఆ శారీ వచ్చేసి అది కొంచెం పట్టు శారీ. ఏది అంటే చూపిస్తూ ఉండండి వన్ మినిట్. అది గ్రీ గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో పట్టు శారీ తీసుకున్నారు. ఇది ఈ శారీ కూడా చాలా బాగుంది. దగ్గర దగ్గర నాకు ఫోర్ ఫైవ్ గిఫ్ట్స్ ఇచ్చారు. నేను నా బర్త్డేకి కట్టుకున్న శారీ కూడా మా వారే ఇచ్చారనమాట. అది కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌజండ్ పడింది విత్ అన్నీ కలిపి ఎయిట్ ఎయిట్ ఫైవ్ వరకు కూడా వచ్చింది నాకు మొత్తం టోటల్ కలిపి బ్లౌజ్ అయితే అదేంది. సో దగ్గర దగ్గర నాకు శారీసే త్రీ శారీస్ మా వారు ఇచ్చారు. అలాగే బ్లడ్ ఆర్ట్ కూడా మొత్తం టోటల్ శారీస్ బ్లడ్ ఆర్ట్ ఇవన్నీ కూడా మా వారే ఇచ్చారు. మా ఫ్యామిలీ నుంచి మా అన్నయ్య వాళ్ళు అండ్ మా బ్రదర్ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారనమాట. సో మా పెద్ద తమ్ముడు వచ్చేసి నాకు కేక్ గిఫ్ట్ ఇచ్చారనమాట. సో మీకే గిఫ్ట్ నచ్చిందో డెఫినెట్గా కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి.